Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ డబుల్ బెడ్రూమ్ అర్హుల ఆధ్వర్యంలో నిర్వహించే ఆషాఢమాసం బోనాలను విజయవంతం చేయాలని డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆదివారం ఉదయం నుండి నల్లపోచమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లికి బోనాలు సమర్పించే కార్యక్రమం విజయవంతం చేయాలని కోరారు.
అనగా ఆదివారం 20వ తారీఖు గజ్వేల్ సంగాపూర్ రోడ్లో గల డబుల్ బెడ్రూమ్లో శ్రీ ముత్యాలమ్మ శ్రీ నల్లపోచమ్మ దేవాలయంలో ఆషాఢ మాసం సందర్భంగా బోనాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున డబుల్ బెడ్రూమ్లోని అన్ని గ్రామాల వారు ఎవరికి ఇష్టమైన వాళ్ళు వాళ్ళు వచ్చి బోనాలు తీసుకొని, అలాగే లేని వాళ్ళు కొబ్బరికాయలు కొట్టుకొని, కానీ ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఆ దేవతల ఆశీర్వాదం ఎప్పటి మీ పైన ఉండాలని ఇక్కడికి రాగలరని పెద్ద సంఖ్యలో ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని.